హలో అండి అందరికీ. పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రసిద్ధ దేవాలయమైన ద్వారకా తిరుమలకు ఎలా వెళ్ళాలో నేను ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో ఎక్కడ కేశఖండన, ఎక్కడ భోజనశాల, ఎక్కడ డార్మెంటరీలు ఉంటాయి, అలాగే స్వామివారి దర్శన సమయము, మరింత సమాచారం అయితే ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎండ్ ఆఫ్ the video తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel. Video విషయానికి వస్తే ఈ ద్వారకా తిరుమల అనేది ఏలూరు జిల్లాలో ఉందన్నమాట. ఏలూరు నుంచి ఒక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ల దూరంలోనూ, భీమడోలు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందన్నమాట.
ఏలూరు నుండి భీమడోలు నుండి ప్రతి పదిహేను నిమిషాలకి అయితే మనకి బస్ సౌకర్యం అనేది ఉంటుంది. ఎటువంటి వరి అయితే ఉండదు ఇక్కడికి రీచ్ అయిపోయాక. తర్వాత మనము కేశఖండనశాలకైతే వెళ్ళాము. ఇక్కడ భక్తులు తమ తమ మొక్కులను అయితే ఇస్తారు. ఆలయ టైమింగ్స్ విషయానికి వస్తే ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు సుప్రభాత సేవ జరుగుతుంది. అలాగే ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు సర్వదర్శనము, మరలా తిరిగి మూడు గంటల నుండి ఐదు గంటల వరకు, మరలా ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఇలాగ సర్వదర్శనానికి టైమింగ్స్ అనేది ఉంటుంది. మనకి కేశఖండనకు అయితే ఏ సమయంలోనైనా తెరిచే ఉంటుందన్నమాట. మనం కేశఖండనకు వచ్చాము. ఇక్కడ అయితే టికెట్ అనేది ఉంటుందన్నమాట. గుండుకి యాభై రూపాయలు, మూడు కత్తెరలకి ఇరవై ఐదు రూపాయలు అనమాట. గుండు చేయించుకున్నాక ఆయనకైతే యాభై రూపాయలు, కత్తెరకి కూడా ఇరవై రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మనం కేశఖండనశాలలో కేశఖండన చేయించేసుకున్నాక మనము ఇలా నడక మార్గంలో అయితే వెళ్ళిపోవచ్చు కొండ దగ్గరికి. కొంచెం దూరమే ఉంటుంది. నడవలేని వారికి అయితే ఆటోస్ అనేవి అవైలబిలిటీ ఉంటుంది. ఆటో తీసుకుని వెళ్ళొచ్చు. ఎంతో డిస్టెన్స్ అయితే ఉండదన్నమాట. చుట్టూ అందంగా ఆనందంగా ఉందన్నమాట. మేము మధ్యాహ్నం వేళ వెళ్ళాము. మాకు మార్నింగ్ హెవీ రైన్ ఉండడం వల్ల ఇక్కడనే ఎండ ఉందన్నమాట. ఇక్కడ ఇరవై రూపాయలకి డార్మెంటరీ. నేను వెళ్ళలేదు, చూపిస్తున్నాను కదా. ఈ కేశఖండనశాల దాటాక మనం ఇక్కడ ప్రసాదాలు తీసుకునే ఆలయం ఉంటుంది. ప్రసాద ఆలయం పక్కనే డార్మెంటరీ. ఎవరైనా ఉండాలి అనుకుంటే ఇరవై రూపాయల డార్మెంటరీలో కూడా ఉండొచ్చు. ఇక్కడనే భోజనశాల కూడా ఉంటుందన్నమాట. ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఇక్కడ నిత్యము అన్నదానం జరుగుతుంది. తర్వాత మీకు కనిపిస్తుంది కదండి, అదే ఆలయము. ఈ గోపురాల నుంచి మనకి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది, లోపల నడవాల్సి ఉంటుంది. మేమైతే ముందుగా కేశఖండనశాలలో మా గుండు కత్తెరలు ఇచ్చేసుకుని తర్వాత మేము ప్రసాద ఆలయంలోకి వెళ్ళి నేరుగా ప్రసాదం అయితే తీసేసుకున్నాము. మళ్ళీ ఇటు రావడం ఎందుకు అని చెప్పేసి ప్రసాద ఆలయంలో ప్రసాదము విలువ కాస్ట్ వచ్చేసి లడ్డు అయితే పదిహేను రూపాయలు అయితే పడుతుంది. కానీ టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి మీరు వెళ్తే. ఈ గోపురం నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మనం ఆలయం యొక్క స్థల పురాణం గురించి అయితే తెలుసుకుందాము. ముందుగా అయితే ఈ ఆలయము ఏలూరు జిల్లాలో ఉంది.
ఈ ఆలయము విష్ణు అవతారముగా భావించి శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. ఈ ఆలయాన్ని చిన్న తిరుపతి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇది పూర్తి సౌకర్యాలతో కూడిన దివ్య పుణ్యక్షేత్రం. స్థల పురాణం ప్రకారం ఈ క్షేత్రము రాముని తండ్రి దశరథ మహారాజు కాలం నాటిదని భావిస్తారు.
పుణ్యభూమియగు భరత్ భరతఖండమునందు గల దివ్య స్థలములలో ద్వారకా తిరుమల క్షేత్రము పురాతనమైన పురాణ ప్రసిద్ధి అయి వెలసి ఉన్నది. ఈయది స్వయం వ్యక్త స్థలము. ఈ క్షేత్రము పూర్వము వేంగి రాజులచే పరిపాలింపబడింది.
ఆంధ్రదేశములో పవిత్ర గౌతమి కృష్ణవేణి నదుల మధ్య భాగమున శేషాకృతి కలిగిన రమణీయమైన కొండ శిఖరముపై ఉన్నది. నిత్యము వేల కొలది యాత్రికులను ఆకర్షించుచూ ఉన్నది. పూర్వకాలమందు ద్వారకా మహర్షి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము కొరకు తపమును ఆచరించగా ద్వారకా మహర్షి తప ఫలితముగా శ్రీ స్వామివారు ప్రత్యక్షమై ఏ వరము కావాలని అడగ్గా ద్వారకా మహర్షి స్వామి నీ పాదసేవ తప్ప మరి ఏ ఇతరములు అవసరము లేదని చెప్పగా తన పాదసేవను ద్వారకా మహర్షికి అనుగ్రహించెను.
ద్వారకా మహర్షి చాలా కాలము తపమాచరించగా కారణమున ద్వారకా మహర్షిపై వల్మీకము అంటే పుట్ట ఉద్భవించిందంట. అందువలన శ్రీ స్వామివారి నాభి అధోభాగము మరియు ద్వారకా మహర్షి వల్మీకమునందు నిగూఢమై ఉండెను. అంటే ద్వారకా మహర్షి పుట్ట భాగంలో ఉన్నాయన్నమాట. నాభి భాగము, అధో భాగము, పాదములు అనేవి. ఆ కారణం చేత తర్వాత కాలాంతరములో ఇతర ఋషులు విష్ణుమూర్తి ఆరాధనలో పాదసేవ కదా ప్రధానం, ఆ పాదసేవ లేనిదే మేమెట్లా తరించవలెనని శ్రీ స్వామివారిని ప్రార్థించారంట. మరి ఒక విగ్రహమును ప్రతిష్ఠించవలసిందిగా ఋషులకు స్వామి ఆనతిని ఇచ్చారంట. మరొక విగ్రహాన్ని ప్రతిష్ఠించండి అని స్వామివారు చెప్పారంట. ఆ కారణముగా ఋషులు సర్వాంగ సుందరమైన ఒక విగ్రహమును గ్రామైక రాత్రముగా అంటే గ్రామం అంతా కలిసి ఆరాధన చేయుచు తెచ్చి స్వయం భక్త స్వామికి వెనుక భాగమున ప్రతిష్ఠించిరి. ఒకరు స్వయం భక్త స్వామి, మరొకరు ఋషులచే ప్రతిష్ఠింపబడిన ఆర్షమూర్తి. ఈ విధముగా ఒకే విమానమునందు ఎచ్చటనూ లేని విధముగా ఇద్దరు ధ్రువమూర్తులు ఉండుట విశేషమై ఉన్నది అన్నమాట ద్వారకా తిరుమలలో. ద్వారకా తిరుమల క్షేత్ర విశేషములు వచ్చేసరికి స్వామి దక్షిణాభిముఖముగా ఉండుట, ఒకే గర్భాలయంలో ఇద్దరు ధ్రువమూర్తులు ఉండటము, స్వామికి స్నాపనము నిషేధమై ఉండుట. స్నాపనము అంటే అభిషేకము. ఒక సంవత్సరంలో వైశాఖ మాసము మరియు ఆశ్వయుజ మాసంలో రెండు పర్యాయములు బ్రహ్మోత్సవములు నిర్వహించుట. ఎప్పుడైనా వైశాఖ మాసము కానీ ఆశ్వయుజ మాసము కానీ అధికముగా అధిక మాసము వచ్చిన ఎడల ఆ సంవత్సరమందు మూడు పర్యాయములు బ్రహ్మోత్సవం నిర్వహించుట మరి ఒక విశేషమై ఉన్నది.
ఈ క్షేత్రమును ఋషులు శ్రీ స్వామిని తిరుమల నుండి తెచ్చి ఇచ్చట ప్రతిష్ఠించిన కారణముగా తిరుమల క్షేత్రమును పెద్ద తిరుపతి కా కావున ఈ క్షేత్రమును చిన్న తిరుపతిగాను పిలువబడుట పరిపాటి. ఈ క్షేత్రము ద్వారకా మహర్షి వల్ల ఏర్పడుట వలన ద్వారకా తిరుమల అని ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రము యందు శ్రీ స్వామివారి యొక్క నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, ఐనోత్సవ, సంవత్సరోత్సవములు శ్రీ వైఖానస ఆగము ను అనుసరించి నిర్వహింపబడుచున్నవన్నమాట. ఈ ఆలయము అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు వీలైనప్పుడు తప్పకుండా వచ్చి వీక్షించడానికి ట్రై చేయండి అందరూ కూడా. శనివారం అయితే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది.
పర్వదినాల్లో కాకుండా నార్మల్ డేస్లో వెళ్ళినట్లయితే స్వామివారి విగ్రహమూర్తిని ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా like. Thank you for watching.